Kapunadu.
Telangana రాష్ట్రంలో వెనుకబడిన తరగతుల జాబితా నుండి అన్యాయంగా తొలగించబడ్డ 26 కులాలను సంఘటితం చేసి వారి తరపున ఉద్యమం చేస్తున్న 26 జేఏసీ కార్యనిర్వాహక అధ్యక్షులు జల్లు హేమసుందర్రావు Kapunadu కేంద్ర కార్యాలయానికి విచ్చేసి Kapunadu జాతీయ అధ్యక్షులు Galla Subramanyam గారిని మర్యాదపూర్వకంగా కలిశారు. తమ ఉద్యమానికి స్ఫూర్తి కాపునాడేనని, Galla Subramanyam గారి లాంటి పెద్దల ప్రోద్బలం, సహకారం తమకు అందించాలని కోరారు. ఈ సందర్భంగా Galla Subramanyam గారు జల్లు హేమసుందర్రావుని ఘనంగా సత్కరించారు.
ఈరోజు విజయవాడ Kapunadu రావడం జరిగింది. మన సుబ్రహ్మణ్యం గారు పెద్దలు, ఆయన్ని కలవడం జరిగింది. మేమందరము అనేక ప్రాంతాల నుంచి, రాష్ట్ర నలుమూలల నుంచి చాలామంది కాపు సీనియర్ నాయకులు మన సుబ్రహ్మణ్యం గారిని కలిసి ఈరోజు ఆయన కాపులకి మొదటి నుంచి ఆయన సేవా కార్యక్రమాలు ఎన్నో చేయాలనేసి అనుకున్నారు, అలాగే చేస్తున్నారు. భవిష్యత్తులో కూడా చాలామంది పేద విద్యార్థులకి, కాపు కులంలో ఉన్న వాళ్ళందరికీ అనేక కార్యక్రమాల్లో చేసి విద్యారంగంలోన వాళ్ళకి అన్ని రంగాల్లో ముందుకు తీసుకోవాలనేసి ఆయన ఒక దృఢ సంకల్పంతో మంచి కార్యక్రమాలు చేయాలనేసి ఈరోజు ఆయన సంకల్పించారు. అలాగే మన కాపు కులాలు అందరూ ఏవైతే ఉన్నాయో తెలగ, బలిజ, ఒంటరి, తూర్పు కాపు, మున్నూరు కాపు, తెలుగు రాష్ట్రాల్లో మనము దాదాపుగా 27% నుంచి 30% వరకు ఉన్నాం. ఈ దేశంలోన ప్రపంచంలోన కాపులు ఇప్పుడు ఉన్న జనాభా కంటే ప్రపంచంలోనే అత్యధిక శాతం ఉన్న జాతి ఏదైనా ఉన్నదంటే అది కాపు జాతి. కానీ రాజ్యాధికారం మాత్రం మన కాపులకి అనేక రంగాల్లో మనం కాపు జాతి వెనకబడిపోయింది. మనం ఎప్పుడైతే శాసనసభల్లో, చట్టసభల్లో మనం అడుగు పెడతామో అప్పుడే మన కులంకు సంబంధించిన విద్యార్థులకు కానీ, మన కులానికి సంబంధించిన జనాలకు కానీ ఏదైనా న్యాయం చేయగలుగుతాము. అందుకే ఈరోజు మన కాపు కులం నుంచి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు పార్టీ ప్రారంభించడం చాలా సందర్భంలో ఆయన ప్రారంభించి దాదాపుగా మోర్ దెన్ 10 years అయింది. అయితే 2014 ఎలక్షన్లో పవన్ కళ్యాణ్ గారు ఎన్డీఏకి మద్దతు ఇచ్చారు. తరువాత 2019 ఎలక్షన్లో ఒంటరిగా వెళ్ళారు. ఇప్పుడు 2024లో మళ్ళీ ఎన్డీఏతో కూటమితో వెళ్తున్నారు. అయితే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు కేవలం మన ఉనికిని, మన కాపు జాతిని ఈరోజు అన్ని రంగాల్లో ముందుకు తీసుకెళ్లాలనేసి, జనాభా ప్రాతిపదికన మనకు రావాల్సిన రాజ్యాంగంలో మనకు కావాల్సిన వాటా మనకు రావాలనేసి ఈరోజు మనకి దాదాపుగా అన్ని శాసనసభల్లో దాదాపు 21% మనము ఎవరైతే ఉన్నారో కాపు ఎమ్మెల్యేలు అందరినీ భారీ మెజార్టీతో గెలిపించాలనేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు లక్ష్యం ఏంటంటే ఎలాగైనా సరే ఉమ్మడిగా ఎన్డీఏ కూటమితో అధికారంలో రావడానికి అతను ప్రయత్నం చేస్తున్నారు. నరేంద్ర మోడీ గారితో, చంద్రబాబు నాయుడు గారితో కలిసి అతను ఎక్కడ తగ్గాలో తెలుసుకొని ఈరోజు ఎలాగైనా సరే మనం రాజ్యాధికారంలో రావాలి, వైఎస్ఆర్సీపీ లాంటి పార్టీని ఇక్కడ ఎక్కడైతే ఆంధ్రప్రదేశ్ నుంచి తరిమి కొట్టాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఒక మంచి సంకల్పంతో ఆయనకి ఏదైతే వస్తుందో ఆదాయాన్ని కూడా వదులుకొని ప్రజల కోసం అనేక కార్యక్రమాలు చేసి ఆయన సొంత డబ్బులతో ఎంతోమంది పేదవాళ్ళని ఆదుకుంటూ, రైతులు ఆత్మహత్య చేసిపోతే వాళ్ళ సొంత డబ్బులతో ఈరోజు పెట్టిన నాయకుడు ఎవరు లేరు, పవన్ కళ్యాణ్ గారు చేశారు. కాబట్టి మనం అందరం కలిపి ఈరోజు జనసేన పార్టీకి సంపూర్ణమైన మద్దతు తెలియజేసి మన కాపు ఓటు ఒక్కటి కూడా పోకుండా ఈ పార్టీ మంది కాబట్టి, అలాగే బీసీ సోదరులు, అలాగే ఎస్సీ ఎస్టీ మైనారిటీ సోదరులు, ముస్లిం సోదరులు, అన్ని కమ్యూనిటీలు కూడా పవన్ కళ్యాణ్ గారు నాయకత్వాన్ని ఇష్టపడుతున్నారు. పవన్ కళ్యాణ్ చాలా మంచి మనిషి. అటువంటి వ్యక్తి ఎప్పుడైనా సరే ఈ రాష్ట్రానికి సీఎం అయితే మనకు అందరికీ న్యాయం జరుగుతుందని చెప్పేసి ఆయన ప్రజలందరూ ఆలోచిస్తున్నారు. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఆయన తీసుకున్న నిర్ణయాన్ని కూడా అందరూ అంగీకరించడం జరిగింది. కాబట్టి మనమందరము మనలో ఓట్లు చీలిపోకుండా మనమందరము మన కుటుంబ సభ్యుల్లో ఒక పెద్ద మనిషి నిల్చుంటే ఎట్లయితే మనం అందరం కలిపి ఐకమత్యంతో ముందుకు పోయి అతను గెలిపించడానికి ప్రయత్నం చేస్తామో, అలాగే మన జనసేన పార్టీ మంద కాబట్టి ఒక్క ఓటు కూడా వైఎస్ఆర్సీపీ పోకుండా జనసేనకి ఎన్డీఏ కూటమికి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా Kapunadu ద్వారా కాపు ప్రజలకి అలాగే మిగతా కమ్యూనిటీ సోదరులందరికీ తెలియజేస్తున్నాను. జై హింద్, జై ఎన్డీఏ, జై జనసేన.
ఈ కార్యక్రమంలో రేపల్లె రూరల్ మండలం జనసేన అధ్యక్షులు గాదె లక్ష్మణరావు, రేపల్లె మండలం చెన్నుపల్లివారిపాలెం పంచాయతీ జనసేన సభ్యులు కంచి పెద వెంకటేశ్వరరావు, కంచి చిన్న వెంకటేశ్వరరావు, చెన్నుపల్లివారిపాలెం గ్రామ సర్పంచ్, జనసేన పార్టీ క్రియాశీలక సభ్యులు ముత్తిరెడ్డి జయరామయ్య, ఉమ్మడి కృష్ణా జిల్లా Kapunadu మాజీ ప్రధాన కార్యదర్శి చలమలశెట్టి ప్రదీప్, Kapunadu TV బాధ్యులు Akula Tirumalarao, Kapunadu state media coordinator Mahesh Tupakula పాల్గొన్నారు.
సమాచారం సహకారం అన్న నినాదంతో కాపు సమాజ అభివృద్ధిలో మీరు భాగస్వాములు కండి. కాపునాడులో సభ్యులుగా చేరండి, చేర్పించండి. Please visit www.kapunaduindia.com. Read Kapunadu monthly magazine.